ప్రజల సొమ్మును పేదలకు పంచడంలో తప్పేముంది అని ప్రశ్నించారు CM Revanth Reddy. హైడ్రా కూల్చివేతలపై మరోసారి స్పందించిన రేవంత్, కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణం కాదా, దాన్ని కూల్చాలా వద్దా చెప్పాలన్నారు. హరీష్ రావు అజీజ్ నగర్లో ఉన్న నీ ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణం కాదా, దాన్ని కూల్చాలా వద్దా, సబితా ఇంద్రారెడ్డి ఫామ్ హౌస్ల లెక్కలు కూడా ఉన్నాయని స్పష్టం చేశారు. మీ ఫామ్ హౌస్లు ఎక్కడ కూలిపోతాయోనని భయపడి పేదలను రక్షణ కవచాలుగా పెట్టుకుని నాటకాలు ఆడుతున్నారన్నారు. అక్రమ నిర్మాణాల కూల్చివేత ఆగదని తేల్చి చెప్పారు రేవంత్. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ చుట్టూ మీరు కట్టుకున్న ఫామ్ హౌస్ల నుంచి వచ్చే మురికి నీటిని హైదరాబాద్ ప్రజలు తాగాలా ఆలోచించాలన్నారు. హైడ్రాపై అసెంబ్లీలో చర్చ జరగలేదా, అప్పుడు ఎక్కడికి పోయారని ప్రశ్నించారు. పేదలకు ఏం చేయాలో చెప్పండి. మీ తాత సొమ్మో మా తాత సొమ్మో కాదు, ప్రజల సొమ్మును పేదలకు పంచడంలో తప్పేముందన్నారు. కిరాయి మనుషులను పెట్టి మీరు చేస్తున్న హడావిడిని తెలంగాణ సమాజం గమనిస్తుందన్నారు. హైదరాబాద్ నగరాన్ని కాపాడాలని ఒక మంచి ఆలోచనతో ముందుకు వెళ్తుంటే దానిపై కూడా బావాబావమర్దులు బురద జల్లుతున్నారన్నారు. మీ పార్టీ ఖాతాలో తెలంగాణ సొమ్ము పదిహేను వందల కోట్లు ఉన్నాయి. పేదలపై మీకంత ప్రేమ ఉంటే ఒక ఐదు వందల కోట్లు మూసి బాధితులకు, పేదలకు ఇవ్వాలని డిమాండ్ చేశారు.